सेल का हमारा आंध्र प्रदेश का अध्यक्ष खालेबा भाई, हमारा केंद्रीय का अध्यक्ष अर्णब चटर्जी जी और यहाँ भारतीय जनता मजदूर सेल का स्टेट का वाइस प्रेसिडेंट सेक्रेटरी उपस्थित है। आप पत्रकार बंधुओं, भारतीय जनता पार्टी जो काम अभी कर रहे हैं वो गरीबों के लिए काम कर रहे हैं। 169 प्रोजेक्ट जो गरीबों के लिए, गरीब का हित के लिए हमारा नरेंद्र मोदी सरकार ने, एनडीए सरकार ने देश में जारी किए हैं और उसी के आधार पर यहाँ जो डबल इंजन का सरकार चल रहा है, चंद्रबाबू नायडू जो एक सफल चीफ मिनिस्टर के नाते, इसके पहले भी चीफ मिनिस्टर के नाते काम किया, फिर भी अभी चीफ मिनिस्टर के नाते काम चला रहे हैं। भारतीय जनता पार्टी जैसे गरीबों के हित के लिए काम कर रहे हैं भारतीय जनता मजदूर सेल, ऐसे ही गरीबों के हित के लिए ज़्यादातर अनऑर्गेनाइज सेक्टर में जो काम करने वाला है, जिसको देखने वाला कोई नहीं, जिसका मांग पूरा करने के लिए कोई आगे नहीं आते हैं, उसी के लिए भारतीय जनता मजदूर सेल ज़्यादा काम कर रहे हैं। ये स्ट्रीट वेंडर से लेके और रेहड़ी पटरी वाला से लेके ट्रक ड्राइवर से लेके निर्माण कर्मी से लेके हर एक जो प्राइवेट जो अभी जो इंडस्ट्री है उसके जो वर्कर है सबके उसका चार मुद्दा, मिनिमम वेजेस मिलना, पीएफ मिलना, ईएसआई फैसिलिटी मिलना, ये जो काम है और उसके ई श्रम के कार्ड के अंदर ले आना और उसके जरिए से अगर उसका कुछ हो गया तो उसका परिवार को जो मुआवजा मिलेगा केंद्र सरकार के ओर से 12 लाख रुपया इंश्योरेंस वो उसका परिवार को मिले, ये देखने का काम भारतीय जनता मजदूर सेल कर रहे हैं। और हमारा सबसे वरिष्ठ और अच्छा अध्यक्ष के नाते आंध्र प्रदेश का अध्यक्ष हमारा खलीफा भाई के नेतृत्व में पूरा आंध्र
ఈరోజు విజయవాడ నగరంలోని ప్రెస్ క్లబ్లో భారతీయ జనతా మజ్దూర్ సెల్ బీజేఎంసీ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశము, ఈ సమావేశానికి జాతీయ అధ్యక్షులు అర్నాబ్ చటర్జీ గారు, జాతీయ చైర్మన్ గారైన విశ్వప్రియ రాయ్ చౌదరి గారు బీజేఎంసీ తరఫున వాళ్ళు ఇక్కడికి వచ్చేసినారు. వాళ్ళు మన బీజేఎంసీ గురించి వివరంగా తెలియపరచడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక మంది సంఘటిత, అసంఘటిత కార్మికులు వాళ్ళ జీవన శైలిలో చాలా ఇబ్బందులు పడుతున్న దృష్టి మా బీజేఎంసీకి మరి కనబడింది. ఈ వాళ్ళ బాధల్ని పరిష్కారం చేయడానికి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలని వారి వద్దకు చేరువ అవడానికి ఒక ప్రణాళికబద్ధంగా బీజేఎంసీ మనం ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఒక 20 రోజుల క్రితం విజయవాడ నగరంలోని రైల్వే ఇది ఉంది కదా, రైల్వే స్టేషన్లో వెండర్స్ ఉన్నారు. మరి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. లైసెన్స్ ఉన్న వెండర్స్తో పాటు అనార్గనైజ్డ్గా మరి వెండర్స్ కొంతమందిని తీసుకుని లైసెన్స్ ఉన్న వెండర్స్కి పలు ఇబ్బందులు గురి అవుతున్న దశలో వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ విషయం మీద రైల్వే జిఎం గారిని భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున జాతీయ నాయకులతో నేను కూడా వెళ్ళి ఇక్కడ జరుగుతున్న ఏదైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళ నోటీసుకి తేవడం జరిగింది. దాంట్లో భాగంగా జిఎం గారు వెంటనే స్పందించి భారతీయ జనతా మజ్దూర్ సెల్ యొక్క డిమాండ్స్ని వాళ్ళు మరి ఇస్తూ ఏదైతే ఉందో ఒక ప్రణాళికబద్ధంగా మనం ఇచ్చాము. ఏదైతే కార్మికుల ఏదైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి లైసెన్స్ ఉన్న వెండర్స్ని మరి ఆయన ఈ 2-3 రోజుల్లో వాళ్ళు చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. 170 మందో 169 మందో ఉన్న మన వెండర్స్ని, అంటే లైసెన్స్ లేని వెండర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి ఫైన్ కూడా వేసి వాళ్ళని మరి తొలగించడం జరిగింది. అది ఒక ఘనత బీజేఎంసీ దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా వెండర్స్ ఎవరైతే ఉన్నారో ఈశ్రమ్ కార్డు అనేది ఒక మన జీవన శైలిలో ఆధార్ కార్డు ఎలా గుర్తింపు ఉందో అలానే కార్మికులకి ఈశ్రమ్ కార్డు గుర్తింపు కార్డు. వాళ్ళు ఎక్కడైనా ఈ అనేక రాష్ట్రాలలో మరి వాళ్ళు పని నిమిత్తం వలసగా వెళ్తుంటారు. మరి అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక గుర్తింపు కావాలి. ఆధార్ కార్డు లేకపోయినా కానీ ఈశ్రమ్ కార్డు కేంద్ర ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్డు ఉంటే వాళ్ళు ఏ రాష్ట్రంలో కూడా మరి వాళ్ళు పని చేసుకున్న దశలో వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు జరిగి ఏదన్నా అనివార్య కారణాల వలన మరణిస్తే వాళ్ళకి ఈశ్రమ్ కార్డు 169 స్కీముల ప్రకారము వాళ్ళకి 12 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అందిస్తుంది. ఇది ఒక గొప్ప మరి ప్రణాళిక. ఇది మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఈశ్రమ్ కార్డు. ఈ ఈశ్రమ్ కార్డు వెండర్స్ అందరికీ మరి వాళ్ళకి అందేటట్లు భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మన కార్మిక శాఖతో కలిసి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి వాళ్ళకి అందేటట్టు పూర్తి సహకారం చేస్తున్నాము. ఈ దశలో ఇది కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఈ విజయవాడలో జాతీయ నాయకులు ఒక రూపొందించారు ప్రణాళికబద్ధం. ఈ దశలోనే ఈరోజు మన సఫాయి కార్మికులు వాళ్ళకి ఈశ్రమ్ కార్డు ఈరోజు మనం వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించి మీ ముందు పెడుతున్నాము. అలానే వెండర్స్ని కూడా వాళ్ళకు కూడా ఈశ్రమ్ కార్డు మనం వాళ్ళకి మంజూరు చేయించి వాళ్ళకు కూడా ఈరోజు మన ఈశ్రమ్ కార్డులు భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున పంపిణీ కార్యక్రమం మన జాతీయ నాయకులు చేస్తారు. మేము ఒకటే అంటున్నాం, భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున కార్మికులు అసంఘటిత కార్మికులైనా సంఘటిత కార్మికులైనా కానీ వాళ్ళు మమ్మల్ని కనుక అప్రోచ్ అయితే వాళ్ళ ఎటువంటి సమస్యలైనా పరిష్కరించడానికి మేము ముందున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.